మంగళం దీపం త్రైలోక్యం త్రిపురావహ భక్త్యా దేవాదాదయాం జయంతాం ద్వాదాదయాం.
Hi friends, welcome back to my channel. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో కేదారేశ్వరి నోము జరుపుకున్నాము. ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని మా ఇంట్లో ఉన్న దేవుని ఫోటోలు పూజించుకొని పూజ చేసుకున్నాము. సీతాఫల్ చెట్టుతో మా ఇంట్లో పందిరి వేశాము. సాయంత్రం అందరికీ పసుబొట్టు ఇవ్వాలని ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇక సాయంత్రం 6 గంటలకి అమ్మవారి పూజ స్టార్ట్ అయింది.
ఆచమ్యా హస్తం ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఒక ప్లేట్లో పోసి ఒక పండు.
అగరబత్తులు
ఇక్కడి
నేను కాదు, నువ్వు వద్దు.
తమలపాకులు.
బృహజ్యోతిర్ద్వారాలయాం బోధయ గృహానమంగళం దీపం త్రైలోక్యం త్రిపురావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
వారం అయిపోయింది.
జై.
అట్లా గిట్ల గిట్ల కాదు, గిట్ల గిట్ల ముట్టాలి.
అనే పెట్టు ఉందా అని అడిగిండు.
హరిద్ర కుంకుమోపేత పుష్పాన్ని సమర్పయామి. అక్షతలు తీసుకోండి. అక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆవిడికి ధనము లభించలేదు, ఈ విధముగా కష్టాలు పడవలసిందే అని చెప్పి చెప్పడంతో ఈ మాటలు విన్న ఈ బాలుడు పరుగు పరుగున తన పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి, ఆ ఉజ్జయిని రాణి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పి మమ్మల్ని ఆదుకోమని చెప్పి అడిగాట. అప్పుడు ఆ కుమారుడు ఆ మాటలు విన్నదై చాలా బాధాకరంగా అనిపించి ఆ బాలుడికి తన పెద్ద తల్లి అయిన కాస్త ధనాన్ని ఇచ్చి అతన్ని పంపివేసింది. ఈ కుమారుడు ఆ ధనాన్ని తీసుకుని దిగయపోయా.
గట్టిగా ఉంటే మళ్ళీ బర్త్డే చేసింది అనుకుంటారు కానీ.
గృహే లక్ష్మీరాష్ట్రయాముకేతయా మాసకం సృజామధి మానోహికం శ్రీజాతవేః. ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. తమలపాకుతో నీళ్ళు వదిలిపెట్టానా? అదే ప్రచోదయాదు. గౌరీ కేదారేశ్వర స్వామి దేవత అభ్యో నమో నమః. మూడు
కొబ్బరికాయ కొడదురు.
ఫలదానం చెప్పండి. బ్రాహ్మణ భోజన ప్రతినిధి స్వయం పాక ఆమదానం తుభ్యమహం సంప్రదదే నమమ.
బ్రాహ్మణ భోజన ప్రతినిధి స్వయం పాక ఆమదానం ఉద్యమహం సంప్రదతే నమమ.
ఇచ్చేసేయండి. కాలు ముట్టుకోకుండా నమస్కారం చేయండి. ముట్టుకోకూడదు.
మా బంధుమిత్రులకి అందరికీ కూడా పసుబొట్టు ఇవ్వడం జరిగింది.
పూజ కాగానే క్రాకర్స్ కూడా కాల్చాము.
డాన్స్ ఆడు. అరేరా.
బరాబర్.
దగ్గర్రా. ఏయ్.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ గౌరమ్మను కూడా కదిల్చాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కనబడుతున్న లైక్ బటన్ని ప్రెస్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.